హలో నమస్తే, నేను journalist ynr. Tirumala Tirupathi దేవస్థానంలో వివాదాలకు సంబంధించి, సమన్వయ లోపానికి సంబంధించి రకరకాల చర్చలు, వార్తలు చూస్తున్నాం గత కొద్ది రోజులుగా. తొక్కిసలాట అంశం తరువాత ఈ సమన్వయ లోపానికి సంబంధించిన చర్చ ఎక్కువైంది. సమన్వయ లోపం ఉందనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడుతో సహా తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి నేతలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ttd తప్పిదమే, మీరు సారీ చెప్పాల్సిందే అంటూ నేరుగా డిప్యూటీ సీఎం pawan kalyan కూడా ttd చైర్మన్కి చెప్పాల్సి వచ్చింది. ముందుగా నేను చెప్పను అని మొరాయించిన ttd చైర్మన్ తర్వాత సారీ చెప్పారు. సో సారీ చెప్తే ప్రాణాలు తిరిగి వస్తాయని కూడా ఆయన మాట్లాడారు. ఇటువంటి సందర్భంలో tirumala tirupathi దేవస్థానంలో అసలు ఏం జరుగుతోంది, ఎందుకు సమన్వయ లోపం ఉంది, ఎవరు సమన్వయం చేయాల్సిన బాధ్యత తీసుకోవాలి, సమన్వయ లోపం రావడానికి కారణం ఏంటి, గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో ఈ స్టాంపేడ్ జరగడానికి వెనక కేవలం సమన్వయ లోపమే కారణమైతే దానికి బాధ్యులైన వాళ్ళపైన చర్యలేంటి, tirumala tirupathi దేవస్థానానికి సంబంధించిన వాళ్ళపైన కాకుండా మిగతా వాళ్ళపైన బా చర్యలు తీసుకుని తూతూ మంత్రంగా చేతులు దులుపుకునే ప్రయత్నం ఎందుకు ప్రభుత్వం చేస్తోంది, ఇటువంటి రకరకాల అంశాలకు ప్రభుత్వం వైపు నుంచి సమాధానం రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ tirumala tirupathi దేవస్థానంలో సమన్వయ లోపం అనేది ఒక ప్రధానమైన అంశంగా ఉంటే చాలామందికి ఈ విషయం తెలుసు. తిరుమలలో పనిచేస్తున్న వాళ్ళకు, తిరుమలలో tirumala tirupathi ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ janasena నాయకులకు తెలుసు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కూడా తెలుసు అక్కడ సమన్వయ లోపం ఉంది, ఒకరి మొహం ఇంకొకరు చూసుకునే పరిస్థితిలో కూడా లేరు అక్కడ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు అని. అయితే ఇదే సందర్భంలో అక్కడ కొద్ది రోజుల క్రితం tirumala tirupathi దేవస్థానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మొత్తం సేవలన్నీ అందించడానికి సంబంధించిన ఒక వర్క్షాప్ లాగా జరిగింది. సో అప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడి మొత్తం ఏదో మార్చేయాలనుకున్న మీరు కనీసం టోకెన్ల జారీ కూడా ప్రాపర్గా చేయలేకపోవడం ఏంటి అనే విమర్శను కూడా ttd ఫేస్ చేస్తుంది. ఈ సందర్భంగానే వైసీపీకి సంబంధించిన మీడియాలో, సాక్షి మీడియాలో కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల ప్రకారం అక్కడ ఒక కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఉన్నారు. tirumala tirupathi దేవస్థానంలో కొండపైన ప్రైవేటు వ్యక్తులు చేరిపోయారు. ఆ ప్రైవేటు వ్యక్తులు నేరుగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలకు టీటీడీలో ఏం జరుగుతుందో చెప్తున్నారు. అంతేకాదు, టీటీడీలో ఏం జరగాలో కూటమి పెద్దలు ఈవోకో చైర్మన్కో ఇంకొకరికో కాకుండా తమ ప్రైవేటు వ్యక్తులకు చెప్తున్నారు. ఆ ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో అక్కడ మొత్తం కార్యక్రమాలు నడుస్తున్నాయంటూ సాక్షి మీడియా రాస్తుంది. సాక్షి మీడియా గడిచిన రెండు మూడు రోజులుగా దీనికి సంబంధించిన వార్తా కథనాలు రాస్తోంది. వార్తా కథనాలు రాయడం మాత్రమే కాదు, సాక్షి మీడియాలో కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా వేస్తున్నారు. ఆ ఫోటోగ్రాఫ్స్లో ttd జేఈఓ, చైర్మన్ వీళ్ళందరితో పాటు ఓ ప్రైవేటు వ్యక్తి కూర్చున్న ఫోటోగ్రాఫ్ కూడా కనపడుతుంది. సదరు ప్రైవేటు వ్యక్తికి తిరుమలలో ప్రత్యేకమైన గెస్ట్ హౌస్ కూడా ఇచ్చారు అనేది సాక్షి చెప్తున్నమాట. ప్రత్యేకమైన గెస్ట్ హౌస్ ఇచ్చారు. ఆయన అన్అఫీషియల్స్గా అన్అఫీషియల్గా మీటింగ్లో కూర్చుంటున్నారు. సో అక్కడ వచ్చిన వస్తున్న భక్తులకు సంబంధించి దర్శనాలు అలాట్మెంట్ దగ్గర నుంచి ఎవరైనా గుప్త నిధులు గుప్తంగా దానాలు చేస్తుంటారు, గుప్తంగా శ్రీవారికి సంబంధించిన కానుకలు ఇస్తుంటారు. వాళ్ళ పేరు ఎక్కడ బయట పెట్టడానికి సంబంధించి ఇంట్రెస్ట్ చూపించరు. తమ మా పేరు చెప్పొద్దు, బట్ దేవుడికి మేము ఈ కానుకలు ఇస్తామంటూ టీటీడీని అప్రోచ్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న కానుకలకు సంబంధించిన వ్యవహారాన్ని కూడా సదరు ప్రైవేట్ వ్యక్తి మానిటర్ చేస్తున్నారు అంటూ సాక్షి రాస్తుంది. రెండు మూడు రోజులుగా దీనికి సంబంధించిన కథనాలు వస్తున్నాయి. ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఈ అంశానికి సంబంధించి మీడియాతో మాట్లాడారు. సో ఈ ప్రైవేటు వ్యక్తికి సంబంధించిన అంశంపైన ఇప్పటివరకు ttd కానీ, tdp కానీ, janasena కానీ, బీజేపీ కానీ మౌనం పాటిస్తున్నారు ఎందుకో? ఆ సదరు ప్రైవేటు వ్యక్తి లక్ష్మణ్ అనే వ్యక్తి మాకు సంబంధించిన వ్యక్తి అని కాదు, మాకు సంబంధించిన వ్యక్తి కాదని కానీ, లేదా మాకు సంబంధించిన వ్యక్తి అని కానీ, లేకపోతే మేము అక్కడ పెట్టలేదని కానీ, లేదా అసలు ఆ వ్యక్తిని అక్కడ ఎవరు పెట్టారో మాకు తెలియదని కానీ, లేదా మేమే పెట్టాం పొరపాటు అయిపోయిందని చెప్పడం కానీ, ఏదో ఒకటి అసలు ఒక రియాక్షన్ అయితే ఉండాలిగా. మౌనంగా ఎందుకుంటున్నారు? లేదా ఆ వ్యక్తి అక్కడ లేడు అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కూడా లేదు. ఆయన వీడియోలో కనపడుతున్నారు, ఫోటోగ్రాఫ్లో కనపడుతున్నారు, రివ్యూ మీటింగ్స్లో కనపడుతున్నారు. ఆన్ what capacity ఆయన రివ్యూ మీటింగ్స్కి అటెండ్ అయ్యారు? ఆన్ what capacity ఆయనకు ప్రత్యేకమైన వసతి సౌకర్యాన్ని తిరుమలలో కల్పించారు? ఆన్ what capacity T T D యాక్టివిటీస్ని ఆయన ఫాలోఅప్ చేస్తున్నారు? ఆన్ what capacity ప్రభుత్వానికి టీటీడీలో ఏం జరుగుతుందనే విషయాన్ని సదరు వ్యక్తి చేరవేస్తున్నారు? ఇవి తేలాలి కదా. ఈ అంశం పైన దృష్టి ఎందుకు కూటమి సర్కారు పెట్టట్లేదు? కూటమి సర్కారుకి ఇది ఒక మచ్చ కదా. మీరేదో చేస్తున్నారు మీ ప్రైవేట్ సైన్యంతో అనే ఒక విమర్శలు వస్తున్నాయి కదా, ఆన్సర్ చెప్పుకోవాలి కదా. పైగా ttd ప్రతిష్టకు భంగం కలిగించేది కదా. పక్క రాష్ట్రాల్లో, కర్ణాటకలో, తమిళనాడులో, ఇంకో చోట ఇంకో చోట ttd గురించి తప్పుగా మాట్లాడే పరిస్థితి వస్తుంది కదా. టీటీడీలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి సంబంధించిన మనుషులను పెట్టుకుని ఒక ప్రైవేట్ సైన్యంతో తమ తమ పనులు చేయించుకుంటున్నారు అనే విమర్శ బలపడుతుంది కదా. సో మీకు సంబంధం లేని వ్యక్తి, మీకు తెలియని ఒక వ్యక్తి అక్కడ రివ్యూ మీటింగ్స్లో కూర్చుంటుంటే కూటమి సర్కార్ ఎందుకు మాట్లాడట్లేదు? ఇదేదో అసలు మాకు తెలియదు, మేము చూడలేదు, మేము మాట్లాడమన్నట్టుగా ఎందుకుంటున్నారు? ఎవరు ఆ ప్రైవేట్ వ్యక్తి? ఆయనపై చర్యలు తీసుకోండి. ఆయన మీరే పెట్టారా? ఎందుకు పెట్టారో చెప్పండి. లేదు మీరు పెట్టలేదు, అక్కడ ఆయన రివ్యూ మీటింగ్లో లేరా యాజ్ ఫర్ you, అప్పుడు సాక్షి మీడియా పైన కేసు నమోదు చేయండి. సాక్షి మీడియా తప్పుడు వార్తలు ప్రచారం చేస్తుంది, సాక్షి మీడియా tirumala tirupathi దేవస్థానం ప్రతిష్టని మంటగలుపుతోంది అని మీరు భావిస్తే అటువంటి వార్త అదైతే వాళ్ళపైన కేసులు పెట్టండి. ఏదో ఒకటి తేల్చాలి కదా. ఒకటి సాక్షి రాసింది నిజమన్నా అయి ఉండాలి, లేకపోతే మీరు చేసింది నిజమన్నా అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి కాకుండా పోదుగా, రెండు ఖచ్చితంగా ఏదో ఒకటి అయి ఉండాలిగా. పైగా ఎవరో ఉన్నారు పలానా వ్యక్తి, ఊరు పేరు లేకుండా కూడా రాయట్లేదు వాళ్ళు. ఆ వ్యక్తి మీటింగ్లో కూర్చున్న ఫోటోగ్రాఫ్ వేసి ఆ వ్యక్తి పేరు పలానా, ఆ వ్యక్తి ప్రభుత్వంలో పలానా వ్యక్తి చాలా ముఖ్యమైన వ్యక్తి, దగ్గర వ్యక్తి అని చెప్పి మరీ వార్త రాస్తున్నారు కదా. సో ఇది అబద్ధమైతే ఎందుకు మాట్లాడరు? ఏదైనా ఒక చిన్న విమర్శ వచ్చినప్పుడు గందరగోళం చేసి మొత్తం మీడియా అంతా మీద పడిపోతారు కదా తెలుగుదేశం పార్టీ మీడియా. ఎందుకు ఈ విషయంలో మౌనంగా ఉన్నారు? ఆ ప్రైవేటు వ్యక్తి పట్ల కూటమి మౌనం వెనక అర్థం ఏంటి? తప్పు చేశారనా? తప్పు చేయించారనా? ప్రైవేట్ వ్యక్తులను పెట్టారనా? అధికారికంగా పెట్టే వ్యక్తులే మీ సొంత వ్యక్తులను పెట్టి చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, వీళ్ళందరూ కూడా న్యాచురల్గా ప్రభుత్వానికి సంబంధించిన విచక్షణ అది. ప్రభుత్వం ఎవరిని కావాలనుకుంటే అక్కడ పెడుతుంది. ఇప్పటికే జేఈఓ పైన విమర్శలు వస్తున్నాయి. ఆయనకి ttd అనుభవం, టీటీడీకి సంబంధించిన అనుభవం లేదు, బయట అక్కడ అడ్మినిస్ట్రేషన్ అనుభవం లేదు, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టారు అని ఒక విమర్శ వస్తోంది. Syamala Rao గారు గతంలో టీటీడీలో పనిచేసిన అనుభవం లేదు, ఆయన తీసుకొచ్చి డైరెక్ట్గా ఈవోగా పెట్టారని ఒక విమర్శ వస్తుంది. సో br naidu నియామకం పైన కూడా రకరకాల విమర్శలు ఉన్నాయి. సరే, ఆయన పొలిటికల్గా టీడీపీకి సంబంధించిన వ్యక్తి, నలభై ఏళ్ళుగా టీడీపీకి సేవ చేశాను, ఇప్పుడు నాకు అవకాశం వచ్చిందంటే ఆయన ఓపెన్గా చెప్తున్నారు. సరే, పార్టీ పరంగా ఆయన ఇచ్చారు అనుకుందాం.
ఈ మీకు మిగతా అఫీషియల్గా పెట్టే పోస్టులన్నీ మీకు సంబంధించిన వ్యక్తులకు, మీకు కావాల్సిన వ్యక్తులకు ఇచ్చారు కదా. ఇన్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రైవేట్ వ్యక్తుల అవసరం ఎందుకు వచ్చింది? ఉంటే మీరు పెడితే, లేదా పెట్టకపోతే ప్రైవేట్ వ్యక్తి అంటూ సాక్షి మీడియాలో రాస్తున్న వార్త తప్పు అని మీరు ఎందుకు మాట్లాడరు? కన్వీనియంట్గా సైలెంట్గా ఉంటే జనాలకి అర్థం కాదనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లు అవుతుంది. మీ మౌనం వెనక అర్థమేంటో ప్రజలు ఈజీగా అర్థం చేసుకుంటారు. ఆ సదరు ప్రైవేట్ వ్యక్తిని మీరే పెట్టారు అని ప్రజలు నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంది కాబట్టి, అలా నమ్మితే కూటమి పైన తప్పుడు ఇంప్రెషన్ ప్రజలకు వస్తుంది కాబట్టి, అలా నమ్మకూడదంటే మీరు ప్రైవేట్ వ్యక్తులను అక్కడ పెట్టలేదంటే కమౌట్ అండ్ స్పీక్, బయటకు వచ్చి చెప్పండి, ఆ వ్యక్తితో మాకు సంబంధం లేదు, మేము ఎలాంటి లక్ష్మణుల్ని అక్కడ పెట్టలేదు, వాళ్ళతో మేమేం ప్రత్యేకమైన పనులు చేయించలేదు అని చెప్పండి. లేదా వాళ్ళపైన కేసు వేయండి నేను ముందు చెప్పినట్టుగా. ఇలా మౌనంగా ఉండడం అనేది మీకు ప్రమాదంగా మారబోతోంది అనే విషయాన్ని కూటమి సర్కారు గుర్తించాల్సిన అవసరం ఉంది.